రాష్ట్ర హోంశాఖ మంత్రి vangalapudi anitha Anakapalli జిల్లా పాయకరావుపేటలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా బృందావనంలోని దుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అనంతరం పలువురు లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. ఇక పింఛన్దారులకు ఇచ్చిన హామీ మేరకు ప్రతి నెల ఒకటవ తేదీనే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నాలుగు వేల రూపాయలు pension అందిస్తున్నట్లు vangalapudi anitha అన్నారు. ఇక మరోవైపు భారీ వర్షాలపై అధికారులతో మంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్లు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. బంగాళాఖాతంలోని వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని హోంమంత్రి వెల్లడించారు. తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని, చాలా చోట్ల మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక రానున్న రెండు రోజులు మరింత అప్రమత్తంగా ఉండాలని, ఇకపై ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని జిల్లా కలెక్టర్లకు హోంమంత్రి అనిత సూచించారు.
మాట నిలబెట్టుకునే దిశగా పెన్షన్దారులందరికీ కూడా ఒకటో తారీఖునే పెన్షన్లు అందజేస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేల రూపాయల pension ప్రకారం దానికి కూడా ఇంటింటికి తీసుకెళ్లి వాళ్ళకి సబ్ ఇస్తాము అని చెప్పి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగానే పెన్షన్ల పండుగ తీసుకురావడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. ఈ ఆదివారం పెన్షన్లు ఇవ్వడంలో మళ్ళీ అధికారులు అదేవిధంగా ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు. నేను ఏం చేయాలి, రెండో తారీఖుకి మార్చాలా, ఏం చేయాలి అని చెప్పి తర్జన భర్జన పడే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చిన పదం ముప్పై ఒకటిని ఎందుకు ఇవ్వకూడదు, pension అనేది ఒక రోజు లేట్ అవ్వకూడదు, కానీ ఒక రోజు ముందుగా ఇచ్చినా ప్రాబ్లం లేదు. మేనేజ్మెంట్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉండమని చూడ నన్ను కూడా ఆదేశించడం జరిగింది. నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అంటే ఎక్కడా కూడా ఈ వరదల వల్ల కానీ ఇప్పుడు ఎక్కడైతే రిజర్వాయర్లు నిండిపోయి ఉన్నాయో.